Samskruthi TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో ప్రముఖ జ్యోతిష పండితులు జీవీఎల్ నరసింహాచార్యులు గారు ఉన్నారు. వారిని అడిగి అమావాస్య పౌర్ణమి వ్యత్యాసం, అసలు అమావాస్య ఎందుకు వస్తుంది, దానివలన జరిగే పరిణామాలు అనే అంశంపై వారి నుంచి కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే ఆచార్యులు గారు. సార్, అసలు అమావాస్య అనేది ఎప్పుడు వస్తుంది, ఎందుకు వస్తుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకు శుభాభివందనం, గ్రహాభివందనం. అమావాస్య, పౌర్ణమి ఈ రెండు ఒక సైకిల్ సిస్టమ్ మాదిరిగా వస్తూ ఉంటాయి. సూర్యుడికి చంద్రుడు చివరార్ధంలో గోళార్ధానికి వెళ్ళేసరికి చంద్రుడి యొక్క కాంతి సూర్యుడి మీద, సూర్యుని యొక్క కాంతి చంద్రుడి మీద పడినటువంటిది అమావాస్య. ఉత్తరార్ధానికి వచ్చేసరికి వెలుగు. ఇది విశ్వ పరిణామ క్రమంలో ఒక సైకిల్ సిస్టంలో జరుగుతుంటుంది.
ఓకే
అమావాస్య, పౌర్ణమి ఈ రెండు కూడా విభిన్నమైనటువంటి అంశాలు మనకు శాస్త్రకారులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారు. ప్రజలు మనం లౌకికంగా మాట్లాడుకున్నాం.
ఓకే.
అన్నీ తెలిసిన వాడు అమావాస్య రోజు పోతే ఏమీ తెలియని వాడు ఏకాదశి రోజు పోయాడు అనే సామెత. అది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక జాతీయ పదం. అట్లాగే భయపెట్టే బల్లి బజారును పడినట్లు గతంలో మన పోలీస్ స్టేషన్ని అప్పట్లో ఠాణాలు అనేవాళ్ళు.
అవును అవును, టానాలు అనేవాళ్ళు.
బ్రిటిష్ వాళ్ళ హయాంలో ఠాణాలు. ఆ ఠాణాల్లో ఒక బోర్డు పెట్టేవాళ్ళు, అమావాస్య పౌర్ణమి. ఈ నెలలో అమావాస్య ఏ రోజు వస్తుంది, పౌర్ణమి ఎప్పుడు వస్తుంది అనేది పెట్టుకొని ఆ పౌర్ణమి అమావాస్య సమయాల్లో గస్తీ ఎక్కువ పెట్టేవాళ్ళు.
ఓకే.
దీనికి జ్యోతిష్యానికి ఒక వైరుముడి లాంటిదన్నమాట. అమావాస్య రోజుల్లో మర్డర్లు, దోపిడీలు, లూటీలు, దారి దోపిడీలు జరుగుతాయి.
ఎందుకు ఆ విధంగా జరుగుతుంది?
ఇది పూర్తి స్థాయిలో క్షీణచంద్రుడు.
చంద్రుడు మనఃకారకుడు అన్నారు. మనస్సుపై ప్రభావం చూపుతాడు. ఏది జరుగుతుంది అని మనం ఆశిస్తామో అది జరగదు.
ఓకే.
ఏది జరగకూడదు అనుకుంటామో అది జరుగుతుంది. చంద్రుడు మన మనస్సు దేని గురించి ఆలోచిస్తుందో అది జరగదు. దేని గురించి ఆలోచించమో అది జరుగుతుంది. దానికి మహాభారతంలో ఒక శ్రీకృష్ణుడు ఖాండవనాన్ని దహిస్తున్నప్పుడు జరితారి అనేటువంటి పక్షి తన పిల్లల్ని కాపాడుకోవటానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్న సమయంలో ఆ జరితారి యొక్క కుమారుడు తల్లికి చెబుతాడు, అమ్మ ఇవాళ ఇది జరగాలనుకుంటాం కానీ జరగదు, ఇంకేదో జరుగుతుంది. అందుకే తిథులు విధులు బాపవు అంటారు. తిథి అనేటువంటిది మన తలరాతను మార్చదు. అటువంటప్పుడు ఇక పంచాంగాలు ఎందుకు, అమావాస్య పౌర్ణిమాలు ఎందుకు, ఇక జాతకం ఎందుకు అనే సందేహం ప్రేక్షకులకు రావచ్చు. నీ మనస్సాక్షికి ఏం చేయదలుచుకున్నావు అది చేసే. ఇది చేద్దాం, ముందుకెళ్దామా, వెనక్కొద్దామా, ఆరంభింపరు నీచమానవుల విఘ్నాయాసంతస్తులై ఆరంభించి పరిత్యజింతురు మధ్యములు ధీరుల్ విఘ్ననహన్యమానులగుచున్ దృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు ఉజ్జగింపరుసుమి ప్రజ్ఞానిధులుగావునని అన్నారు. ముందు మనం ప్రారబ్ధం ఆలోచిస్తాం. ప్రారబ్ధ కర్మ, నా కర్మ. ఒక చిన్న ఉదాహరణ, నాకు కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు నియోజకవర్గంలో దువ్వూరు నాకు first government Telugu teacher posting వచ్చింది. ఆ పోస్టింగ్ నెక్స్ట్ డే మేము జాయిన్ అవ్వాలి.
రిపోర్ట్ చేయాలి.
ఆ రోజు అమావాస్య. ఆ రోజు మా ఫాదర్ ఏమో అమావాస్య ఉద్యోగం చేరతా, అమావాస్య కాదు ఎల్లుండి పొమ్మన్నాడు.
అమావాస్య.
ఎల్లుండి పోయేసరికి అది జీవో క్యాన్సిల్ అయింది. ఆ నెక్స్ట్ డే చేరిన వాళ్ళందరూ ఈరోజు 1.5 lakh 2 lakhs తీసుకుంటున్నారు జీతం. వాళ్ళ అమావాస్య వాళ్ళ మంచిది కాదు, ఎల్లుండి జాయిన్ అవ్వు టైం ఉంది కదా అన్నాడు. ఆ టైం కోసం వస్తే ఉన్న టైం పోయింది. మరి దీన్ని ఏమనాలి? కాబట్టి ఇక్కడ అమావాస్య సమయంలో మనుషుల యొక్క ఆలోచన విధానం కాస్త విస్తృతమైనటువంటి ఆలోచన ఎక్కువ చేస్తారు. ఆ టైంలో గాఢాంధకారమైన చీకటి, మానసికంగా అమావాస్య రోజున మనుషులు చాలా బద్ధకంగా ఉంటారు.
ఓకే.
సముద్రపొడ్డుకి వెళ్ళామనుకోండి, సముద్రపొడ్డు సమయంలో అమావాస్య రోజు సముద్రం వెనక్కి వెళుతుంది, పౌర్ణమి రోజు ముందుకు వస్తుంది.
అదే. అవును.
అంటే ఇక్కడ చంద్రుడి యొక్క పరిక్రమణను అనుసరించి భూమి మీద ఉండేటువంటి కొన్ని ధాతువులు వాటి యొక్క మూమెంట్స్ను మనకు తెలియజేస్తుంది.
ఇప్పుడు ఈ అమావాస్య అనేది ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది?
సహజంగా 15 రోజులకు ఒకసారి వస్తుంది అమావాస్య.
ప్రతి నెలలో?
ప్రతి నెల 15 రోజులు కృష్ణపక్షం అమావాస్య, బహుళపక్షం శుద్ధపక్షం వచ్చేసరికి పౌర్ణమి కృష్ణపక్షం.
ఈ అమావాస్య వచ్చే ఎన్ని రోజుల ముందు నుంచి దాని ప్రభావం ఉంటుంది, వెళ్ళిపోయిన ఎన్ని రోజుల తర్వాత దాని ప్రభావం ఉంటుంది?
అంటే ఇక్కడ ప్రధానంగా మనకు డైలీ మన చంద్రుడి యొక్క రేషియోను మనం మార్క్ చేసుకోవచ్చు. అంటే ఇవాళ ఉన్నటువంటి అంశాలు క్రమేణా తగ్గుతుంటాడు. సహజంగా జాతకంలో కూడా ఒకే నక్షత్రంలో ఒకే సమయంలో పుట్టినటువంటి జాతకులు ఎవరైతే ఉంటారో అమావాస్య రోజుల్లో పుట్టినవాడి ఫలితం ఒక రకంగా ఉంటుంది, పౌర్ణమి తిథుల్లో పుట్టిన వాళ్ళ ఫలితం ఒక రకంగా వస్తుంది. మరి దీన్ని ఎలా చూడాలి? కాబట్టి ఇక్కడ అమావాస్య రోజున సూర్యుడికి చంద్రుడు ఎప్పుడైతే దూరం అవుతున్నాడో ఆ సూర్యుడి యొక్క కాంతి చంద్రుడిపై పడదు. వరంగా చెప్పాలంటే చంద్రుడి కాంతితోనే సూర్యుడికి వెలుగు వస్తుంది అంటారు కొన్ని సూత్రాలు. అంటే ఇక్కడ మనకున్నటువంటి 18 మంది సిద్ధాంతకారులు 18 రకాల భావాలు మనకు చెప్పారు. అందువల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సూత్రాలు అనుకూలంగా ఉన్నాయి, కొన్ని సూత్రాలు ప్రతికూలంగా వస్తున్నాయి. కాబట్టి ఈ అమావాస్య సమయం, ఇప్పుడు తమిళనాడు ఉంది, తమిళనాడులో అమావాస్య వస్తే అద్భుతమైన పండగ. మనం పెళ్ళిళ్ళు చేయం, ఇక్కడ వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తారు. కానీ మనం అమావాస్య రోజున పితృదేవతలకి తర్పణాలకి, దాన ధర్మాలకి, మంత్రోపదేశాలకి, గురోపదేశాలకి మనం ఇక్కడ ప్రాధాన్యత ఇస్తాం.
అదే ఇదే దీని ఎఫెక్టు ఎన్ని రోజులు ఉంటుంది అంటున్నాను.
అంటే కేవలం అమావాస్య అయినటువంటి మళ్ళా సూర్యుడు తన యొక్క పూర్ణస్థితి రెగ్యులరైజేషన్ అయ్యే వరకు ఉండి ఒక 4-5 రోజుల పాటు ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే ఆ పౌర్ణమి ముందు, పౌర్ణమి అయిపోయిన తర్వాత చంద్రుడు లాస్ట్ 10% వచ్చేసరికి మళ్ళీ ఆలోచనలు మారుతాయి. అందుకే చూడండి, ఎక్కువ మీకు మానభంగాలు జరిగిన, రేపులు జరిగిన, అత్యాచారాలు జరిగిన, ఆడవాళ్లపై దాడులు జరిగిన ఎక్కువ పౌర్ణమి రోజున జరుగుతాయి.
అదెట్లా?
పౌర్ణమి రోజుల్లో మనిషి యొక్క ఆలోచన అమావాస్య కంటే విపరీతమైనటువంటి ధోరణులు వస్తాయి, ఒక రకమైనటువంటి కోరికలు కలిగిస్తాయి. ఒక సందర్భంలో ఒక ఆయన నన్ను ప్రశ్న వేశారు, అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు దొంగలవుతారు అని. అమావాస్య రోజున పుట్టిన వాళ్ళు
దొంగలవుతారు.
ఎస్ దొంగలు అవుతారని శాస్త్ర ప్రమాణం చెప్పింది. చందనం స్మగ్లర్ వీరప్పను కానీ, పూలందేవి పెద్ద దొంగ, గజ దొంగలు అందరూ ఇట్లా దొంగతనాలు చేసి బతికే వాళ్ళందరిలో కూడా అమావాస్య రోజు పుట్టిన వాళ్ళే. అట్లాగని అందరూ దొంగలు అవుతారా అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు? ఇప్పుడు చిన్నజీయర్ స్వామి ఉన్నారు, అమావాస్య రోజు పుట్టాడు, మరి ఆయన యోగి అయ్యాడుగా.
అవునుగా. అవును.
అష్టాక్షరి స్వామివారు పుట్టారు, అవ్వాలిగా. అంటే ఇక్కడ అమావాస్య రోజు పుడితే దొంగలవుతారని చెప్పేస్తారు. ఎవరు దొంగలవుతారో చెప్పరు. అమావాస్య, అర్ధరాత్రి, ఆరుద్ర నక్షత్రం, ఆదివారం. వన్స్ అగైన్, అర్ధరాత్రి, అమావాస్య, ఆరుద్ర నక్షత్రం, ఆదివారం, ఈ నాలుగు కలిసిన ఘడియల్లో పుట్టిన వాళ్ళు
అమావాస్య, ఆరుద్రాన దొంగలవుతారు.
గజ దొంగలు అవుతారు, చరిత్రకెక్కేటువంటి పెద్ద దొంగలు అవుతారు. కాబట్టి ఇక్కడ అమావాస్య రోజుల్లో సాధ్యమైనంత వరకు మానవ వనరులను దోచుకుపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. పౌర్ణమి రోజుల్లో అత్యాచారాలకి వాటికి ఆ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఎక్కువ మందికి గర్భం దాల్చడానికి కూడా పౌర్ణమి సమయంలోనే ద్రవరూపములో ఉన్నటువంటి ఆత్మకారకుడు తల్లి గర్భంలో ప్రవేశించేటువంటి సమయం కూడా ఎక్కువగా పౌర్ణమి సమయాల్లోనే జరుగుతుంది.
ఓకే.
ఆ పౌర్ణమి సమయాల్లో స్త్రీలలో ఒక ఉత్తేజభరితమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. ఇప్పుడు ఈ రోజున ఆ అమ్మాయిని చూస్తే ఆనందంగా ఉంది అంటే మనం చూసుకున్నట్టయితే కంపల్సరీగా అది పౌర్ణమి రోజులే ఉంటాయి.
అమావాస్య రోజులో స్త్రీ యొక్క ఆలోచన ఇంకో రకంగా ఉంటుంది, పురుష ఆలోచన మారుతుంటుంది. సో కాబట్టి అమావాస్య పౌర్ణముల గురించి ఒక్కొక్క సిద్ధాంతకర్త ఒక్కొక్క రకమైనటువంటి భావాలు ఇచ్చినా కూడా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఆ ఠాణాలలో చూశాను నేను.
డెఫినేషన్స్ ఇస్తారు. ఓకే,
రంపచోడవరం ఠాణాకి వెళ్ళినప్పుడు అక్కడ ఇప్పటికీ అమావాస్య పౌర్ణమి డేట్లు వేస్తుంటారు.
ఆ ప్రాంతంలో పెట్టారు.
ఎందుకంటే నక్సలైట్స్ మూమెంట్స్ అక్కడ ఎక్కువ తెలుస్తాయి వాళ్ళకి.
ఓకే ఓకే.
సో కాబట్టి మనం దాన్ని లౌకికంగా కూడా మనం తీసుకునే అవకాశం కూడా ఉందని చెప్పచ్చు.
ఇప్పుడు ఈ అమావాస్య అర్ధరాత్రి ఆదివారం భయపెడుతూ ఉంటారు జనాలను.
రైట్ రైట్, ఇది కూడా మనం చెప్పాల్సిన అంశం. నేను ఈ మధ్య చాలా ఛానల్లో, యూట్యూబ్ ఛానల్స్లో ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన చూశాను. మరుగుమందు అని, ఈ మరుగుమందు పెడితే వశీకరణ అవుతారు. ఈ మరుగుమందుకి ఈ ఎంపలాకు మొక్కని పీకాలి. ఇది నిత్యం మీ ఛానల్లో దొరికేటువంటిదే, మన కంటిఎదురుగా కనపడుతున్నటువంటిదే. కానీ ఇందులో మహత్తరమైనటువంటి అద్భుత శక్తులు ఉన్నాయి. ఆ మొక్కను తీసుకొని వచ్చి మెడ చుట్టూ చుట్టుకొని కుతిక బిగించుకొని జపం చేస్తే ఆ అమ్మాయి వచ్చి మన తలలో ఒళ్ళు వాలుతుంది అని యూట్యూబ్ ఛానల్స్ చేస్తున్నారు. నిస్సిగ్గుగా చెప్పాలంటే కంటెంట్లు దొరక్క ఒక డివోషనల్ ఛానల్, డివోషన్ అంటే భక్తి కాదు, ఆధ్యాత్మికత అంశాలు దొరక్క ప్రజలను ప్రలోభపెట్టి వాళ్ళలో ఒక రకమైనటువంటి క్రిమినల్ మెంటాలిటీ చొప్పించి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులను అస్థిరపరచేసే ఒక ప్రయోగం అది. Not at all అటువంటి ప్రయోగాలు లేవు.
ఇప్పుడు మీరు చెప్పిన దానికి ఆదివారం అర్ధరాత్రి అమావాస్యకి సంబంధం.
దానికి ఏం చెబుతారు మళ్ళీ, ఎంపలాకే కదరా మన రోజు మన దారి ఉంటాం అనుకుంటే ఈజీ అనుకుంటారు. కానీ ఈ ఎంపలాకు పీకాలి అంటే ఆదివారం, వాడు చెప్పే ఫ్లో ఆదివారం అర్ధరాత్రి శ్మశానంలో శవాలు కాలుతున్న సమయంలో ఆ శవాల దగ్గరికి వెళ్ళి అందులో ఒక అగ్ని కణాన్ని తీసుకొని ఆ కాంతిలో గట్టు మీద వేరొక మొక్కలు కాళ్ళకి తాకకుండా వెళ్ళి నీవు దిగంబరంగా నుంచొని ఆ మొక్కని పీకి ఎడమ చేతిలో పెట్టుకొని వెనక్కి తిరగకుండా ఈ అగ్ని కీలకలు మళ్ళీ అదే శవదహనంలో వేసి అక్కడ దాన్ని పట్టుకొని చుట్టూ ప్రదర్శన చేసి తెచ్చి నీ పక్కలో పెట్టుకుంటే ఆ అమ్మాయి వచ్చి మెళ్ళో వాలుతుంది. ఈలో పెళ్ళాం ఇంకోటి లేచి వెళ్ళిపోద్ది, సరిపోద్ది.
అంటే మనుషుల యొక్క బలహీనతలని ఎలా లొంగ తీసుకోవాలో ఆ చెప్పేటువంటి వెధవలకి, ఆ ఛానల్ నడిపేటువంటి సన్నాసులకి తెలియాలి. అది ఎంతవరకు నిజమా కాదా, ఇది వేస్తే ఏంటని. వ్యూస్ కోసం, లైక్స్ కోసం వీడియోలు పెడితే దానివల్ల అందులో ఏ ఒక్కరన్నా ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం చేసిన వాళ్ళ ఇంట్లో వ్యక్తి అయితే నీ పరిస్థితి ఏంటి? అవి జరగవు, సెకండరీ విషయం. కాబట్టి అటువంటి పిచ్చి ప్రయత్నాలు చెయ్యొద్దు అని మనం ఒక మంచి మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం.
ఇప్పుడు ఈ అమావాస్య వచ్చే ముందు కానీ తర్వాత కానీ చాలామందిలో మానసిక ఆందోళన, మానసిక పరిస్థితి సరిగ్గా ఉండదు, తగాదలు అవుతూ ఉంటాయి.
దాని కింద మనం క్లారిటీ ఇచ్చాను. అమావాస్య సమయంలో మనిషి యొక్క ఆలోచన విస్తృతం కాదు. ఎందుకంటే ఆ టోటల్ మైండ్లలో ఉంటాడు.
అవును,
ఆ మైండ్లో తాను ఏం ఆలోచిస్తాడో దాన్ని ఆచరణలో పెట్టేస్తాడు,
పెద్ద పెద్ద కేకలు కూడా వేస్తూ ఉంటారు.
వస్తారు. దానికి అనేక రకాల కారణాలు చెప్పుకోవచ్చు.
బీపీలు షుగర్లు కూడా పెరుగుతాయి.
మానసిక వ్యాధి మీరు చూడండి, పౌర్ణమి రోజుల్లో వ్యక్తుల యొక్క మానసిక ప్రవృత్తులు బయటపడతాయి. పిచ్చి, మెంటల్ ఫిట్స్. సో ఇది different content in medical astrology. జ్యోతిష శాస్త్రంలో వైద్య జ్యోతిష్యం కూడా ఉంది. సో వాళ్ళ యొక్క లగ్న కుండల్ని, చూసి భవిష్యత్తులో ఆ జాతకుడు ఎలాంటి వ్యాధులతో భయపడతాడో కూడా చెప్పవచ్చు. సో ఇక్కడ ఒక చిన్న నా అనుభవం చెప్పాలి.
చెప్పండి సార్.
మీరు అమావాస్య అన్నారు కాబట్టి చెబుతున్నా.
చెప్పండి.
నా దగ్గరికి ఒక సినిమా నిర్మాత వచ్చాడు, టాప్ మోస్ట్ నిర్మాత.
పేరు Okay.
చెప్పకూడదు, అది that is fundamental rules of astrology.
Astrology, okay
అంశం చెప్పచ్చు కానీ వ్యక్తిగతంగా చెప్పకూడదు, అది చాలా తప్పది.
ఓకే.
ఎందుకంటే మా దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు మమ్మల్ని, మా దగ్గర వాళ్ళ ఆలోచనతో మాకు ఓపెన్గా చెబుతారు.
Yeah,
దాన్ని మా ఇంట్లో నా ఆడపిల్ల సమస్యలు, నా తోడబుట్టు సమస్య చెప్పుకోకూడదు, ఇదే అంతే. సో జ్యోతిష్యుడు like your family brother and father.
family member.
జ్యోతిష్యుని గురువు అంటే మాత్రం నేను ఒప్పుకోను. That against నేను. వచ్చారు, జాతకం చూపించారు. ఈ అమ్మాయికి పెళ్లి చేయాలండి అన్నారు. పెళ్ళికి ఆట లేదన్నారు. అప్పుడు 23 years అమ్మాయికి, 20 years.
3.
23 సమయం మ్యారేజ్ చేయాలిగా, ప్రయత్నాలు చేయాలిగా.
అవును.
ఈయన హైదరాబాదులో ఉండేటువంటి, నేను పిల్లబిత్రిగాడిని జ్యోతిష్యంలో, ఇప్పటికే అది నేను నిత్య విద్యార్థిని, నాకు జ్యోతిష్యం అనేది అంతగా తెలియదు, నేర్చుకుంటున్నాను. తీసుకొచ్చారు. సార్ ఇప్పుడు నాకు ఈ జాతకం చూపించారు కదా, నన్ను మీరు పరీక్షించడానికి వచ్చారా లేకపోతే నిజంగా వచ్చారా? అదేం లేదండి, మీ గురించి తెలిసే వచ్చామన్నారు. అలా వచ్చినప్పుడు ఈ 23 సంవత్సరాల అమ్మాయి నా ఎదురైన అమ్మాయి కూర్చుంది. పెళ్లి చేసి మీరు ఏం చేయాలనుకుంటున్నారు అన్న. అదేంటండి పెళ్లి చేసి మామూలుగా పిల్లల్ని కాపురం పంపించాలి మేము అంటే, పెళ్లి చేసి అమ్మాయిని శోభనంగతులకు పంపించి ఆ అబ్బాయి ఎదురు చూస్తూ కూర్చోవాలా అని అడిగాను. నేను గ్రామీణ ప్రాంతం ఇచ్చినవాడిని కాబట్టి గ్రామీణ ప్రాంతంలోనే ప్రశ్న వేశాను. అరే అమ్మాయికి పెళ్ళయిందిరా, మొగుడు ఎదురు చూస్తూ కూర్చున్నాడు అంటారు. ఇంకా అసలు వివరంగా చెప్పన్నారు. అసలు మీ అమ్మాయి మెచ్యూర్ కాలేదు కదండి, మెచ్యూర్ కాని అమ్మాయికి పెళ్లి చేస్తే అబ్బాయి ఏం చేయాలి అని అడిగాను నేను. ఇక ఆయన ఆ మాటకి స్టన్ అయిపోయాడండి. ఇంకా మనం పబ్లిక్గా చెప్పకూడదు కానండి, డూము ఊలు ప్రథమా విభక్తి, ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమా విభక్తి, నిన్నులన్ కుర్చీ గురించి అని విభక్తి ప్రత్యయాలు చదివాడండి. నన్ను కాదు, వాడి దగ్గరికి వెళ్ళా, 1,00,000 దాకేతమిస్తేదే, దాని దగ్గరికి వెళ్ళా 2 లక్షలు ఇచ్చా. మీరు ఎలా చెప్పాలి కదా సార్ అన్నారు. 2 గ్రహాలు బలాని స్థానంలో ఉంటే తెలిసిపోతుందండి. ఇందులో నా విజయం కాదు అది. ఎస్ మీరు చెప్పింది కరెక్టేనండి. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారని అడిగాడు. మీరు ఏం చేయొద్దు, గౌలిగూడలో ఒక ఆయుర్వేదం షాప్ ఉంది, అక్కడికి వెళ్ళు, ఒక 10 రూపాయలు అక్కడ పొట్లం కట్టి బలాన్ని నేను అడుగు ఇస్తాడు, పొట్లం కట్టిస్తారు, మేకపాలతో 3 రోజులు పట్టు, 4 రోజు ఫంక్షన్ హాల్ బుక్ చేసుకో, 4వ రోజు ఫంక్షన్ హాల్ బుక్ చేసుకో, లేదా ఫంక్షన్ చేసుకోపో అన్న. కరెక్ట్గా నా దగ్గర నుంచి గౌలిగూడ వెళ్ళారు, ప్యాకెట్ తీసుకున్నారు, 3 పట్లు పట్టారు. 4 రోజు అమ్మాయి మెచ్యూర్ అయింది. 11 రోజు వాళ్ళ బంధువుల వరకు ఫంక్షన్ చేసుకున్నారు. ఎవరు చెప్పుకుంటారు? వెంటనే 15 రోజుకి నాకు టాటా మాన్జా కారు, మంచి యాపిల్ కలర్లో మాన్జా కారు, 10 లక్షల క్యాష్. ఇది జరిగింది 2015లో.
ఓకే.
పట్టుకొని వచ్చారు.
నేను ఒక మాట అన్నా, నేను నీకు జాతకం చెప్పలా, సూచన చెప్పా, పని జరిగింది, నేను దానికి అర్హుణ్ణి కాదు, దానికి నేను
అర్హుణ్ణి కాదు.
అర్హుణ్ణి కాదు, నాకు అవసరం లేదు. ఆయన ఒక మాట అన్నాడు, మీరు గనక మాకు 15 రోజుల ముందు పరిచయం ఉంటే ఒక అగ్రనటుడికి మా అమ్మాయిని ఇచ్చేవాడిని అండి అన్నాడు. ఒక అగ్రనటుడికి మా అమ్మాయిని ఇచ్చేవాడిని. అందులో ఓపెన్ కరెక్ట్గా అమ్మాయి అమావాస్య రోజునే మెచ్యూర్ అయింది. మరి దాన్ని ఏమనాలి? ఇప్పుడు పెళ్ళయింది, నలుగురు పిల్లలు, హ్యాపీ లైఫ్
అంటే ఈ అమావాస్య అనేది కొంతమందికి మంచి, కొంతమందికి చెడు, రెండూ ఉంటాయి.
కలిసి వస్తుంది. సేమ్ ఇదే సీక్వెన్స్లో ఒంగోలులో ఒక జాతకం చూశాను. వాళ్ళు పెళ్లి చేయాలి అమ్మాయికి, చేయటల్లా అమ్మ నా దగ్గరికి వచ్చింది. ఈ మెడ వరకు నెక్ ఇలా పెట్టుకుని ఉంది, ఇదంతా ఇంతవరకు కప్స్ వేసుకున్నాం డ్రెస్ మొత్తం.
కప్స్ వేసుకుందా?
ఈ అమ్మాయి పెళ్లి కావట్లేదని అడిగి, ఈ అమ్మాయి జాతకంలో ఈ ప్లానెట్ పొజిషన్ ఇలా ఉంది కాబట్టి, శని పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ అమ్మాయి శరీరం మొత్తము కూడాను వెంట్రుకలే ఉంటాయి. అందువల్ల మీరు ఈ అమ్మాయి పెళ్లి చేయలేకపోతున్నారు. ఈ అమ్మాయికి ఇప్పటికీ పెళ్లి కాలే అమ్మాయికి. కాబట్టి పెళ్ళి అనే మాట విరమించుకోండి. ఒక అరిచేతిలో తప్ప
వాళ్ళంతా వెంట్రుకలే.
నటభూషణ సౌర్మ మాదిరిగా ఉంది అమ్మాయికి,
దానికి రెమెడీ ఏమి ఉండదు.
ఉండదు. జుట్టు లేనివాడికి లేనట్టుగానే ఉంటుంది, ఉన్నవాడికి ఉన్నట్టుగానే ఉంటుంది.
ఇప్పుడు అదేంటి దానికి?
మరి అమ్మాయి పుట్టింది పౌర్ణమి రోజున. రెమెడీలో కొన్ని చిక్కు ప్రశ్నలు, జాతకాల సమస్యలు సమాధానాలు దొరకవు. కాబట్టి ఇక్కడ అమావాస్య రోజున మనిషి యొక్క ఆలోచన ఒదిగి ఉంటుంది, పౌర్ణానికి విచ్చుకొని ఉంటుంది. సో కాబట్టి ఆ డిఫరెన్స్ అనేది అనేక సూత్రాలు దీని మీద చాలా ఎపిసోడ్స్ కూడా చేసి దీని మీద.
తర్వాత ఈ అమావాస్య అనేది ప్రకృతి మీద ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది?
సో అమావాస్య ప్రకృతికి వచ్చేసరికి సహజంగా దీని మీద ఒక మంచి కవి తిమిరాంధకారం అనేటువంటి ఒక గ్రంథం రాసుకొచ్చాడు. అమావాస్య ఎక్స్క్లూజివ్ అమావాస్యే తిమిరాంధకం. అమావాస్యలో జరిగేటువంటి కొన్ని కొన్ని ప్రకృతి వైపరీత్యాలు. ఇప్పుడు సూర్యగ్రహణం ఉంది. మనం అబ్జర్వ్ చేసినట్లయితే 2019 నుంచి మొన్నటి ఉగాది వరకు కూడా మనకు సూర్యగ్రహణం మరుసటి రోజే విపత్తులు వస్తున్నాయి.
ఎక్కడ సూర్యగ్రహణం ఏ దేశంలో కనబడినా ఆ దేశంలో ఏదో ఒక ఉపద్రవం కానీ, ఉగ్రవాద చర్యలు కానీ, అగ్ని కీలకల వల్ల కానీ, జల ప్రళయం వలన కానీ, వైరస్ల వలన కానీ కొంత జన నష్టం అనేది జరుగుతూనే ఉంటుంది. అమావాస్య రోజుల్లో ఎక్కువగా జన నష్టం, ఆస్తి నష్టం, అంటువ్యాధులు ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పచ్చు.